హాయ్ అండి, welcome to our channel Sri Sai Suma Trends. నేను మీ సుమా, తెలుసు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చాలామంది అయితే నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మంచిగా మన శారీ షాప్ అయితే రన్ అవుతుంది. సో ఫర్దర్గా కూడా మీరు ఈ విధంగానే నాకు మంచిగా సపోర్ట్ ఇవ్వాలి, మంచిగా మన షాప్ అయితే రన్ అవ్వాలి. సో మీ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా నేను మంచి ప్రైస్లో ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తాను. సో ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thank you, thank you so much. ఈరోజు వచ్చేసి ఒక మంచి కాటన్ సిల్క్లో sarees అయితే మేము ముందుకు తీసుకొచ్చాను, మంచి రీజనబుల్ ప్రైస్లోనే. సో మనకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మనకు online అండ్ offline shopping అయితే అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఎలా అయినా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో మీ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో క్వాలిటీ విషయానికి అయితే మీరు వెనకడుగు వేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఈరోజైతే ఇంకా మనము శారీని అయితే ఏ విధంగా ఉంది సో అదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, సో ఇది మంచి yellow and black colour combination అనమాట. సో ఈ శారీ అయితే చాలా బాగుంది కదా. సో ఇక్కత్ ఇక్కత్ మీకు డిజైన్లో శారీ అయితే వస్తుంది. సో లెనిన్ కాటన్ అనమాట. సో ఇది వచ్చేసి మీకు లెనిన్ కాటన్ సిల్క్, చాలా అంటే చాలా బాగుంది. సో అంటే మనము ఆఫీస్ కానీ తర్వాత స్కూల్స్ కానీ కాలేజ్ కానీ సో కట్టుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. సో మనం ఎలా కట్టుకుంటే అలానే ఉంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. సో అంటే మీకు అంటే చాలా అంటే లావుగా కనిపిస్తాం అట్లా ఏముండదు, చాలా చాలా స్మూత్గా ఉంటుంది. సో మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో మీకు శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. సో కింది వైపు బార్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో పైన వైపు అయితే ఈ విధంగా హ్యాస్టీస్ కింద పైన సేమ్ ఉందన్నమాట. శారీ అయితే మంచి కలర్ఫుల్ అనమాట. ఎల్లో కలర్ కి చక్కగా బ్లాక్ అండ్ బ్లూ, అంటే ఇక్కడ మీకు బార్డర్ వచ్చేసి సాటిన్, కొంచెం సాటిన్ మిక్స్ ఉంటుందన్నమాట. మంచి షైనింగ్ అయితే ఉంటుంది. సో డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్ ఆల్మోస్ట్ అందరికి తెలుసు కదా, బట్ కట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక బ్లాక్ వచ్చేసి మీకు బార్డర్ ఏదైతే ఏదైతే ఉందో అదే విధంగా ఉందన్నమాట. శారీ అయితే చాలా బాగుందండి. సో శారీ అయితే మీకు ఈ విధంగా ఉంటుందన్నమాట. సో పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. సో కట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీకు ఎలా కట్టుకుంటే ఆ విధంగానే ఉంటుందన్నమాట. మెత్తగా ఉంది క్లాత్ అయితే. సో మంచి రీజనబుల్ ప్రైస్లోనే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
మీకు ఓవరాల్గా శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మీకు రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కలర్స్ వచ్చేసి చూడండి. సో ఇది రెడ్ కలర్ అనమాట. రెడ్ కలర్కి వచ్చేసి చక్కగా నావీ బ్లూ బార్డర్ అయితే ఉండింది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ అయితే. సో మిడిల్లో అయితే ప్లెయిన్ వస్తుంది, కింద అయితే ఇక్కడ డిజైన్ అయితే ఉంటుంది. సో చూడండి, ఫోటోలో చూపించిన విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆఫీసెస్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ చాలా డిగ్నిటీగా కనిపిస్తుంది ఈ శారీ అయితే. నెక్స్ట్ వన్ మోర్ కలర్ చూడండి. సో ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే చాలా సూపర్గా ఉంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో చూడండి, మీకు ఫోటో వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. So looking so beautiful. Pink border, blouse కూడా మీకు పింక్ కలర్ వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ మోర్ కలర్ చూడండి, maroon colour. So maroon and బచ్చలపల్ల colour అంటాం కదా, సో ఆ మిక్స్లో రెడ్ కలర్ బార్డర్ అయితే ఉందన్నమాట. మీకు శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది, అంతా కూడా ఇక్కత్ స్టైల్లో ఉంది డిజైన్ అంతా కూడా. సో చూడండి, ఫోటోలో చూపించిన విధంగా అయితే శారీ అయితే ఉంటుందన్నమాట. సో బ్యూటిఫుల్ అయితే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ కలర్ వచ్చేసి చూడండి. సో ఇది సో బ్లూ కలర్ అనమాట. బ్లూ కలర్కి సో బచ్చల పళ్ళ కలర్ బార్డర్ అయితే ఉండింది. సో శారీ అంతా కూడా ఈ విధంగా అయితే డిజైనింగ్ చాలా బాగుంది. సో మీకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి చూడండి. సో శారీ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఫోటోలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంటుంది. మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్, అంటే ఆరు వందల యాభై రూపాయలు అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ ప్రైస్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా మనం చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుందన్నమాట. సో లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. So thank you friends, have a nice day, bye bye.